Telugu రాష్ట్రాల్లో సంచలనం రేపుతోన్న నకిలీ మద్యం వ్యవహారంపై TV9 వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్. ఇటీవల ఒక వీడియోతో కలకలం సృష్టించిన మద్యం కేసు నిందితుడు జనార్దన్ రావు పైన కీలక కమెంట్స్ చేశారు ఆయన.
సిండికేట్ వ్యాపారాన్ని అంతా ఇప్పుడు నకిలీ మద్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న జనార్దన్ రావుకి అప్పగించి మీరు స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నారంట, నిజమేనా?
అందరూ నాకు తెలుసు.
మీది వాళ్ళది ఎదురెదురు ఇల్లు, ఇద్దరు కలిసి ఒకటే వీధిలో ఆడుకున్నారు, ఒకటే వీధిలో ఇది చేశారు.
అది ఒకటి మాత్రం వాస్తవం, మా పరిచయస్తుడు
జనార్దన్ రావు, అద్దేపల్లి జనార్దన్ రావు, జయచంద్రారెడ్డి తంబాలపల్లిలో ఏదైతే లిక్కర్ కేసులో ఇరుక్కొని ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేస్తున్న జయచంద్రారెడ్డి, నీకు ఇబ్రహీంపట్నంలో ఏవైతే నకిలీ మద్యం దాంట్లో ఆరోపణలు ఎదుర్కొన్న అద్దేపల్లి జనార్దన్ రావు, వీళ్ళిద్దరూ మీ క్లాస్మేట్స్ అని చెప్పి.
యా లై డిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధమని చెప్పేసి.
ఈ అంశంలో ఆయన ఇంకా ఏం మాట్లాడారు, పూర్తి వివరాలు ఈరోజు రాత్రి 7:30కు క్రాస్ ఫైర్లో తప్పక చూడండి.